Non schedule area అని అంటున్నారు. దానిపైన దశాబ్దాలుగా పోరాటం జరుగుతుంది. I'm one of the petitioner.
నేను చేయి జేబులో సరిగ్గా మాట్లాడు.
నేను వన్ ఆఫ్ the petitioner.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
మేడం, ఏమండి, గౌరవ ఎమ్మెల్యే గారు దుడ్డుకల్లు పంచాయతీ అనేది నాన్ షెడ్యూల్ అనేటటువంటి టాపిక్ దశాబ్దాల కాలంగా నలుగుతుంది.
ఓకే
దానిపైన ఏజ్ ఏ ట్రైబల్ ఎమ్మెల్యేగా మీ యొక్క క్లారిఫికేషన్ మాకు కావాలి ఫస్ట్.
కదా, ఇంకా
ఒకటి, మీరు ఎన్నికల్లో మీ పంచాయతీ ఏరియాలో
చెప్పు.
తిరిగేటప్పుడు గాండ్రగడ్డ, రేగిడిగడ్డ అనేది ప్రస్తావనలోకి వచ్చింది. విత్ ఇన్ 6 మంత్స్ లో కంప్లీట్ చేస్తా ఉన్నారు మీ పార్టీ కార్యకర్తలే.
ఎవరు చెప్పారు? నేను చెప్పానా?
లోవలక్ష్మీపురంలో మీ మేడం ఒక్క మాట, మేడం ఒక్క మాట, ఒక్క మాట, listen to me madam.
నేను చెప్పానా? నేను చెప్పినా నువ్వు చూపిస్తావా? ఇలాంటి
Madam నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి.
నువ్వు చెప్పిందల్లా వినటానికి నేను ఇక్కడ సిద్ధంగా లేను.
మా దీనమయ్య గారు లోవలక్ష్మీపురంలో మీటింగ్ పెడుతూ గాండ్రగడ్డని 6 నెలల్లో,
నేను చెప్పలేదుగా, నేను చెప్పలేదుగా. ఒకటి చెప్పు. ఒక్క నిమిషం. ఇక్కడ దుడ్డుకల్ పంచాయతీ వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారా?
ఒక మాట
ఉన్నారా?
ఒక మాట వినండి మేడం గారు, వినండి మేడం.
దుడ్డుకల్ పంచాయతీ వాళ్ళు ఉన్నారా? ఉండు ఉండు.
మేము క్వశ్చన్ చేయకుండా మీరు మాట్లాడుతున్నారు, మమ్మల్ని క్వశ్చన్ చేయనివ్వట్లేదు మీరు.
నువ్వు
మేడం గారు, మేడం గారు చెప్పండి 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 చెప్పండి.
నువ్వు కొత్త వలసలో ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు 2 నెలల్లో విను, ఇలా 3 నెలలు, 3 నెలల్లో agency area చేస్తాను అన్నావా లేదా?
Yes, no no no, nothing to the 2 months madam. Madam బాబా కోర్టు ఆర్డర్ ఒకసారి మేడం.
అవన్నీ నువ్వు
మేడం కోర్టు సొల్లా మేడం, మేము కోర్టు సొల్లా.
అదే ప్రూఫ్ మేడం, అది అదే ప్రూఫ్
సమస్య వినడానికి వచ్చారు మీరు, గొడవ పెట్టుకోవడానికి వచ్చారా? మీరు గొడవ పెట్టుకోవడానికి సమస్య వినడానికి. ఎమ్మెల్యే పెద్ద, సర్పంచ్ పెద్ద.
నేను 3 నెలల్లో చేస్తాను.
3 నెలలు కాదు సర్పంచ్ మేడం.
మరి నువ్వు నీ వల్ల రాజాన్ని చేస్తావా?
మీ వల్ల అవుతుందా అవదా? మీ వల్ల అవుతుందా చెప్పండి.
మేము ప్రాసెస్ స్టార్ట్ చేశాము.
ఎక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేశారు?
ఎందుకు స్టార్ట్ చేయలే? ఎందుకు స్టార్ట్?
ఎక్కడ చేశారు చెప్పండి.
నీకు తెలుసా? నీకు తెలుసా?
నాకు తెలుసు సార్.
ఐటీడీపీఓ గారి దగ్గరికి వెళ్ళు, ఐటీడీపీఓ గారి దగ్గరికి వెళ్ళు.
ఒక మాట, ఒక మాట madam, madam I know tribal GOs and tribal
ప్రాసెస్ అంతా start అయ్యి
madam.
area problem.
అందులో దుడ్డు కళ్ళు లేదు మేడం, మీరు దుడ్డు కళ్ళు లేదు మేడం.
Madam దుడ్డు అందులో లేదు.
అది మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసిన దుడ్డు
నువ్వు తెచ్చింది నేను చూడను,
వినండి మేడం, వినండి.
కళ్ళు లేదు మేడం అందులో మేడం.
ఎందుకు చూడరు?
అది
నేను అది సెలెక్ట్ చేసింది, నేను లిస్టులు పంపించింది నాకు.
ఎందుకు చూడరు మేడం? మేడం ఒక్క మాట, ఒక్క మాట, నా ఒక్క మాట వినండి, నా మాట వినండి madam.
నువ్వు రా, నేను చూపిస్తా. నువ్వు రా, నేను చూపిస్తా.
Madam please please listen to me, listen to me.
నువ్వు రా, నేను నువ్వేం చెప్పు, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడుతావు అందరికీ తెలుసు.
నేను ఎందుకు అబద్ధాలు ఆడుతాను?
ఎవరికి తెలీదు? సరే ఉండు ఉండు ఉండు.
ఉండండి. సరే, మీరు నిజం చెప్తున్నారు, మీరు నిజం చెప్తున్నారు.
నాకు భోగాపురంలో 45 ఎకరాలు ఉందని కామెంట్ చేసావు కదా ఓపెన్ గా.
ఎప్పుడు కామెంట్ చేశాను మేడం?
నేను రుజువు చూపిస్తా.
ఇవి ఇప్పుడు మాట్లాడాల్సింది కాదు, ఇవి ఇప్పుడు మాట్లాడాల్సినవి కాదు.
నువ్వు చేసావు కదా నీకు
దానికి వేరే మీరు డిబేట్ చేయండి, దానికి వేరే డిబేట్ చేయండి. మా సమస్యను పక్కదారి పట్టిస్తున్నారు మీరు, మా సమస్యను మీరు పక్కదారి పట్టిస్తున్నారు.
మేడం, ఇది ఈ సందర్భం కాదు మేడం, ఇది ఈ సందర్భం కాదు. మా సమస్యలు చెప్తాము, మా సమస్యలు పక్కదారించడానికి మీ వ్యక్తిగత విషయాలు తీసుకొస్తున్నారు. ఇది చెప్పకండి. మీరు భోగాపురంలో సంపాదించారా, లేకపోతే బుడ్డంకరలో సంపాదించారా, లేదంటే తెలంగాణలో సంపాదించారా, లేదంటే రాష్ట్రంలో సంపాదించారా, అవి తర్వాత మాట్లాడదాం. ప్రజెంట్ మా ప్రాబ్లమ్స్ వినండి, మా ప్రాబ్లమ్స్ వినండి ఫస్ట్. మీరు శాసనసభ మేడం 6 నెలలు, 6 నెలలు 6 నెలలు అయిపోయిన తర్వాత చెప్పమన్నారు.
నీ పరిధి వినండి, షెడ్యూల్ ఏరియాలో చేస్తున్నది నీ పరిధి కాదు.
Madam, this is already schedule. This is already schedule. It is not a non schedule.
కొత్త వలసలో
This is schedule. This is schedule.
మేము కొత్త వలస
This is schedule, madam. Madam, this is schedule area. Do you know schedule area fundamental rights?
కొత్త వలస
No, it is not a non schedule area. Madam, నా మాట వినండి.